క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడు. నీతిమంతుని ప్రార్థన విజ్ఞాపన మనస్పూర్వకమైనదై బహు బలము కలుగుదై ఉండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఒకరినొకరుతో మీ పాపములను ఒప్పుకోవాలి అంట. ఆజ్ఞాతిక్రమమే పాపమని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి ప్రార్థన చేయకపోవడమే పాపమని కూడా చెప్తూ ఉన్నాడు. మరి మనం చేసినటువంటి పాపాలను ఒకరితో ఒకరం ఒప్పుకోవాలని కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అనేకమైనటువంటి సమయాలలో, అనేక సందర్భాలలో చాలామంది అబద్ధాలు ఆడుతూ ఉంటారు, చాలామంది మోసాలు చేస్తూ ఉంటారు, ఇక ఏదేదో చాడీలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకరితో ఒకరు మీ పాపాలను ఒప్పుకోండి అంటూ ఉన్నాడు. నీవు ఏ పాపమైతే చేసి ఉన్నావో, ఏ అపరాధమైతే చేసి ఉన్నావో ఇతరులకు తెలియదు అనుకుంటున్నావు నీవు. సరే, ఇతరులకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. ఆయన సమస్తం చూస్తూ ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకమంతటను సంచారం చేస్తుందని మనము బైబిల్ చదువుతూ ఉంటాం. ఆయన మంచివారిని చూస్తూ ఉన్నాడు, చెడ్డవారిని చూస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు. మన యొక్క హృదయాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు కూడా. మరి మనం ఇతరులతో ఏం చెప్పకపోయినా, ఏదైనా రహస్య పాపములు చేస్తున్నా, ఎవరు చూడట్లేదులే నా వైపు, నేను ఎవరికి తెలియకుండా పాపాలు చేస్తున్నానులే, ఎవరికి తెలియకుండా మాట్లాడుతూ ఉన్నాను, ఎవరికి తెలియకుండా నేను చేస్తున్నాను అన్నీ అని చెప్పేసి అనుకుంటున్నావేమో. అయితే దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడు. అందుకే చెప్తున్నాడు, మీ పాపాలను ఒకరితో ఒకడు ఒప్పుకొనండి. అలా ఎప్పుడైతే నీవు ఒప్పుకుంటావో అప్పుడు నీవు ఎవరికైతే ప్రార్థన చేస్తావో వారు అనారోగ్యస్తులైతే వారు స్వస్థత పొందుతారు. ఇంకా చూస్తే ఆ పాపములను ఎప్పుడైతే ఒప్పుకుంటావో నీవు నీ అనారోగ్య స్థితిలో నుంచి విడుదల పొందుతావు. నీవు నీ అప్పుల స్థితిలో నుంచి విడుదల పొందుతావు. నీకు నీ ప్రతి విధమైన సమస్యలో నుండి నీవు విడుదల పొందుకుంటావు. ఎందుకంటే పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకోవాలంట. దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. నీవు ప్రార్థన చేసినప్పుడు నీ హృదయాన్ని నీళ్ళ వలె కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించాలి. అప్పుడే నీ ప్రతి పాపం నీ హృదయంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. నీ హృదయాన్ని చూసినటువంటి దేవుడు, నీ కన్నీటి ప్రార్థనను చూసినటువంటి దేవుడు నీ పాపాల నుంచి నిన్ను విడిపిస్తాడు. నీ శాపము బారి నుండి నిన్ను విడిపిస్తాడు. కాబట్టి మీ పాపాలు ఏమైతే నీవు చేసి ఉన్నావో ఎవరికి తెలియకుండా నీ రహస్య పాపములు ఆయన ముఖములు కనబడుతూ ఉన్నాయని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి అలాంటి పాపం అనేటువంటిది ఆ చిక్కులో ఎవరైతే ఈ పూట చిక్కుకుని ఉన్నారో ప్రతి ఒక్కరూ మీరు చేసినటువంటి పనుల నిమిత్తము ఒకరితో ఒకరు మీ పాపాలను ఒప్పుకున్న ఎడల దేవుడు నిన్ను నీతిమంతునిగా చేస్తానంటూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో నీవు ఎప్పుడైతే నీ పాపాలను ఒప్పుకొని దేవునికి ప్రార్థన చేస్తావో అప్పుడు నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. కాబట్టి ప్రియులారా, అలా నీవు ఎప్పుడు ఎవరికి ప్రార్థన చేసినా వారికి ఏ సమస్య ఉన్నా కూడా దేవుడు తీసివేసి నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. నీవు చేసేటువంటి ప్రతి పనిలో నీకు విజయాన్ని ఇస్తాడు. నీవు రాసేటువంటి ప్రతి ఎగ్జామ్లో నీకు విజయాన్ని ఇస్తూ ఉంటాడు. నువ్వు చేసేటువంటి భయంకరమైనటువంటి సమస్య నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని నువ్వు అనుకుంటున్నావేమో, అలాంటి సమస్యలలో కూడా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. మరి నీవు నీ పాపాలు ఏమైనా ఉంటే ఇతరులతోటి ఒప్పుకొని దేవుని సన్నిధిలో నీవు ఒప్పుకున్నట్లయితే దేవుడు నీ ప్రార్థనను అంగీకరించి నీవు చేసేటువంటి ప్రతి సమస్యల నుంచి నిన్ను విడుదల కలిగిస్తాడు. నీ కుటుంబంలో సమాధానాన్ని ఇస్తాడు. నీకు సమాధానాన్ని కలుగజేస్తాడు. నిన్ను తలగా నియమిస్తాడు కానీ తోకగా నియమించడు. నీవు పైవారిగా పై స్థానంలో ఉంటావు కానీ నీవెప్పుడు కూడా కింది స్థానంలో ఉండడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలని, మీ పాపాలన్నిటిని కూడా ఒకరితో ఒకరు ఒప్పుకోవాలని, ఆజ్ఞాతిక్రమమే పాపం అంటూ ఉన్నాడు కాబట్టి మీ పాపాలన్నీ ఒప్పుకోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మీ పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకునుడి అని చెప్తూ ఉన్నావు తండ్రి. అలా ఒప్పుకున్నటువంటి వారిని నీతిమంతులుగా తీరుస్తానని చెప్తూ ఉన్నావు తండ్రి. యేసయ్య, ఈ పూట ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యం విన్నారో విన్న ప్రతి ఒక్కరూ నీకు ఇష్టమైనటువంటి రీతిలో నడుచుకునేటువంటి భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.